Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గము ఏలేశ్వరం మండలం ఎర్రవరం అవంతి ఫ్రోజెన్ ఫుడ్స్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న ప్రత్తిపాడు మండలం ఏలూరు గ్రామానికి చెందిన జామి మహాలక్ష్మి అనే మహిళ మృతి చెందింది. మహాలక్ష్మి పనిచేస్తున్న సమయంలో కంపెనీలో కింద పడిపోవడంతో తలకి బలమైన గాయమైందని, కంపెనీ యాజమాన్యం నిర్లక్ష్యంతోనే ఆమె మృతి చెందిందని బంధువులు, పనిచేసే తోటి కార్మికులు కంపెనీ వద్ద మహాలక్ష్మి మృతదేహంతో నిరసనకు దిగారు. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని కుటుంబ సభ్యులు, తోటి కార్మికులు మృతదేహంతో కంపెనీ వద్ద నిరసన దిగారు. దాదాపు 10 గంటలు కొనసాగిన నిరసన అనంతరం ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ కంపెనీ యాజమాన్యం, కుటుంబ సభ్యులను కూర్చోబెట్టి సమస్యను పరిష్కరించారు.
నిర్లక్ష్యం వల్ల ప్రమాదం కాదు, నిర్లక్ష్యం వల్లే పడిపోయి హాస్పిటల్లో వైద్యం చేసుకుని మరి ఏలూరు గ్రామస్తురాలు జామి మహాలక్ష్మి గారు మరి వైద్యం చేస్తూ నిన్ననే కాలం చేశారు. మరి కాలం చేసిన పిదప యాజమాన్యాన్ని వారు మరి మాట్లాడడం జరిగితే మాకు సంబంధం లేదన్నట్టుగా మాట్లాడి నిర్లక్ష్యంగా వహించిన నిర్లక్ష్య ధోరణితో మాట్లాడారని చెప్పి మరి చెప్పడంతో మరి గ్రామస్తులు సర్పంచ్ గారి నాయకత్వంలో ఈ గేటు ముందు వచ్చి నిరసన తెలియజేసే కార్యక్రమాన్ని రాత్రి చలిలో కూడా మరి ఉంటూ నిరసన తెలియజేశారు. తెలియజేసిన పిదప ఈ రోజు ఎమ్మెల్యే గారికి ఇవాళ ఎర్లీ మార్నింగ్ ఎమ్మెల్యే గారు వెళ్ళడం, ఎమ్మెల్యే గారు విచారించి ఇమీడియట్గా దాని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి మరి స్థానిక సర్పంచ్ గారిని, ఇక్కడ ఎర్రవరం బస్సా ప్రసాద్ గారు, స్థానిక నాయకులందరికీ కూడా మరి విషయం తెలియజేస్తే వారంతా కూడా ఇవాళ ఎమ్మెల్యే గారి సమక్షంలో కంపెనీ ప్రజలను కూడా రప్పించి మరి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి, ఆ బాధిత కుటుంబానికి మరి న్యాయం చేయాలని చెప్పి మీరు నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పి కంపెనీని కూడా హెచ్చరించడం, దాని ద్వారా ఆ కుటుంబానికి 13 లక్షల రూపాయలు ఇవ్వడానికి, ఆ భర్తకి ఉద్యోగం ఇవ్వడానికి, పిల్లలకి పెన్షన్ ఇవ్వడానికి కార్యక్రమాన్ని గౌరవ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజా గారి కృషితో మరి జరిగినందుకు సంతోషిస్తూ ఆ కార్యక్రమాన్ని పెద్దలకి, కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేయమని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశం మేరకు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
జామి మహాలక్ష్మి అనే ఏదో చిన్నవేలూరు అమ్మాయి అనారోగ్యరీత్యా ఆమె కొంచెం కళ్ళు తిరిగితే ఆమె హాస్పిటల్ అడ్మిట్ చేశామండి. మరి ఆమెకు ఆ బ్రెయిన్లో కొంచెం బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారు. అది మేము ఫస్ట్ జగ్గంపేట పంపించాము. అక్కడి నుండి మళ్ళీ డాక్టర్ గారు సూచన మేరకు రాజమండ్రి తీసుకెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్లో అత్యుత్తమ ట్రీట్మెంట్ ఇచ్చాము. అయినా ఆ బ్రెయిన్లో వచ్చిన ట్యూమర్ అది చాలా చాలా ఎక్కువ మందిలో వాళ్ళకి వస్తుందంట డాక్టర్ గారు చెప్పారు. ఆ ట్యూమర్ వల్ల ఆమె చనిపోవడం జరిగింది. అయినా ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నారు. వాళ్ళకి సచివాలయ మన గౌరవ శాసనసభ్యులు గారు, బుజ్జి గారు, ప్రసాద్ గారు వచ్చారు. ఆ సమక్షంలో, పెద్దల సమక్షంలో మాట్లాడాము. ఆ కుటుంబానికి ఒక 10 లక్షలు సాయం చేస్తూ ఆ ఈఎస్ఐ నుండి పిఎఫ్ నుండి రావాల్సిన ఒక దగ్గర 2.5-3 లక్షల వరకు మేము ఇస్తామని చెప్పన్నాము. అలాగే మా కంపెనీలో ఆయనకు కావాల్సిన ఉద్యోగం ఏదైనా ఆమె ఆయన చేయగలిగింది, రైతు కుటుంబం నుండి వచ్చిన ఆయన కాబట్టి ఏమైనా ఆయనకు సరిపడిన ఉద్యోగం ఏమైనా ఇస్తామని చెప్పామండి.
ఆయన చేయగల ఉద్యోగము గార్డెన్లోనే ఎక్కడన్నా ఇచ్చేస్తాము.
సార్, కంపెనీకి సంబంధించి కనీస సౌకర్యాలు కూడా లేవు, అంబులెన్స్ లేదు, డాక్టర్ లేరు అని చెప్పేసి అంటున్నారు. దీని మీద మీరు
ఏమండి, మా కంపెనీలో, ఈ కంపెనీలో మాకు స్పెసిఫైడ్ సపరేట్ అంబులెన్స్ ఉందండి. డాక్టర్ ఉన్నారు, మన ఇక్కడ నుండి ఓ నర్సు వస్తున్నారు. అంబులెన్స్ నెంబర్ ఉందండి. అంబులెన్స్ ఎక్కడ ఉంది చూడండి, అంబులెన్స్ అక్కడ ఉందండి. అక్కడ ఇప్పుడు కూడా అక్కడ ఉందండి అంబులెన్స్ ఉందండి.
రీసెంట్ గా నిన్న తెచ్చినట్టు అన్నారు.
లేదా కంపెనీలో అంబులెన్స్ ఉందండి. మాకు రెండు అంబులెన్స్ ఉన్నాయండి. ఇక్కడ ఒక మూడు అంబులెన్స్ ఉన్నాయండి. ఇక్కడ ఒక అంబులెన్స్ ఉంది, కృష్ణాపురంలో ఒక అంబులెన్స్ ఉంది, మా గోపాలపురంలో ఒక అంబులెన్స్, మూడు అంబులెన్స్ మాకు ఉన్నాయండి. మాకు అంబులెన్స్ కూడా ఏం వేరే ట్రీట్మెంట్కి వెళ్ళొచ్చు, డీజిల్కి వెళ్ళొచ్చు, తెలియదు కదా, నాకు తెలియదు. మొత్తం కనుక్కుంటే ఒకసారి అండి. అలాగే మాకు కంపెనీకి మూడు ఉన్నాయండి.
అలా కాదు సార్, ఇప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నది కానీ చాలా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయండి.
అలాగే ఏమండి, అంబులెన్సే అన్ని మా దగ్గర సపరేట్ డాక్టర్ రూమ్ ఉందండి.
చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి కానీ ఎవరు కూడా వాయిస్ ఇవ్వలేదు.
సపరేట్ డాక్టర్ రూమ్ ఉంది, డాక్టర్ ఉన్నారు, నర్సు ఉన్నారు, అన్ని సపరేట్గా ఉన్నాయండి. కార్మికులకి అందరికీ అత్యుత్తమ సౌకర్యం ఇస్తున్నాము. అది ఇస్తున్నామండి, అన్ని ఇస్తున్నామండి. మీరు అందరినీ కనుక్కోండి, ఇబ్బంది ఏం లేదు. మేము అన్ని సకల సౌకర్యాలు కనిపిస్తున్నాం కార్మికులందరికీ. Thank you.
కనీసం FIR కూడా ఇంకా నోట్ చేసుకోవడానికి కారణం ఏంటండి?
ఏమండి, ఇది ఎఫ్ఐఆర్ చేయడం, అవునండి, ఎఫ్ఐఆర్ చేయడానికి ఇదేం యాక్సిడెంట్ కాదండి, ఇదేం యాక్సిడెంట్ కాదండి, ప్రమాదం వస్తే ఏం జరగలేదు.
అది కనొచ్చు
ఆమెకి డాక్టర్ గారి రిపోర్ట్లు నా దగ్గర ఉన్నాయి, ఎంఆర్ఐ ఉంది, స్కానింగ్ ఉంది, అన్నీ ఉన్నాయండి, డాక్టర్ రిపోర్ట్లు ఉన్నాయి. సో అదేమి ప్రమాదవశాత్తు జరిగింది ఏం కాదు కాబట్టి ఆమెకి దురదృష్టవశాత్తు ఆమె బ్రెయిన్లో ట్యూమర్ ఉంది కాబట్టి ఆ గిడ్డినెస్ వల్ల పడిపోలేదు కూడా, పడిపోతుంటే మా తోటి కార్మికులు పట్టుకొని ట్రీట్మెంట్ ఇచ్చారు. అక్కడి నుంచి జగ్గంపేట పంపించాము. అక్కడి నుండి మళ్ళీ అత్యుత్తమ ట్రీట్మెంట్ కోసము మళ్ళీ మేము రాజమండ్రి పంపించి చేయించామండి. బట్ అది ఇంకా తెలియదు, ఎందుకంటే ఆ ట్యూమర్ అటువంటి జబ్బు కాబట్టి మనం ఎవరూ సహాయం చేయలేకపోయాము. దేవుడు అట్లా చేశారండి.
కాంపన్సేషన్ ఎప్పుడు అందజేస్తారండి?
ఈ రోజు కానీ రేపు కానీ చేస్తామండి. Thank you, thank you.
Please do like, share, subscribe.